విజయనగరం జిల్లా తెర్లాం మండలం పూనివలస పంచాయతీ జాడవారి కొత్తవలసకు చెందిన ఇంటర్ విద్యార్థి రాజాపు సిద్దు సొంతంగా చార్జింగ్ సైకిల్ తయారు చేశాడు. జీసీఎస్ఆర్ కాలేజ్ జీఎంఆర్ రాజాంలో ఇంటర్ చదువుతున్నాడు. ప్రభుత్వ పాఠశాలలో చదివే సమయంలో ఉపాధ్యాయులు అథ్లెటిక్స్ ల్యాబ్లో నేర్పిన పాఠాలతో పాటు గూగుల్ సహాయం తీసుకున్నాడు. అవసరమైన సామగ్రిని ఆన్లైన్ ద్వారా ముప్పై ఐదు వేలతో కొన్నాడు. స్నేహితుడు రాజేష్తో కలిసి ఎలక్ట్రికల్ సైకిల్ రూపొందించాడు. రోజూ ఆ సైకిల్ పైనే కళాశాలకు వెళ్లి వస్తున్నాడు. విద్యార్థి సిద్దు మాట్లాడుతూ, మా గ్రామం నుండి మూడు కిలోమీటర్లు నడిచి, అక్కడ నుండి బస్సు గాని ఆటో గాని ఎక్కి పదమూడు కిలోమీటర్లు దూరంలో ఉన్న కాలేజీకి వెళ్తుంటే వాడిని. ఈలోపు క్లాసులు మిస్ అయ్యేవాడిని. అప్పుడు చార్జింగ్ సైకిల్ తయారు చేయాలని ఆలోచన వచ్చింది. ఈ సైకిల్ను మూడున్నర గంటల్లో ఫుల్ ఛార్జింగ్ చేయొచ్చు. ఒకసారి ఛార్జింగ్ చేస్తే యాభై కిలోమీటర్ల గరిష్ట వేగంతో ఎనభై కిలోమీటర్లు ప్రయాణం చేయొచ్చని, ఒకవేళ ఛార్జింగ్ అయిపోతే సైకిల్ లాగే తొక్కుకుని వెళ్ళొచ్చని, నాకు చాలా ఉపయోగకరంగా ఉందని అన్నారు.
నా పేరు రాజపు సిద్దు. మాది విజయనగరం జిల్లాలోని తెర్లాం మండలంకు చెందిన జాడవారి కొత్తవలస అనే గ్రామం. నేను రాజంలో ఉన్నటువంటి జీసీఎస్ఆర్ కళాశాలలో ఇంటర్ సెకండ్ ఇయర్ ఎంపీసీ అయితే చదువుతున్నాను. నేను మా కళా నేను మా ఊరు నుంచి కళాశాలకు రావడానికి దాదాపు పదిహేడు కిలోమీటర్లు ప్రతిరోజు ప్రయాణించవలసి వచ్చేది. సో ఇలా ప్రయాణించ ఇలా ప్ర- ఈ ప్రయాణంలోనే నేను మూడు కిలోమీటర్ల వరకు దా దాదాపు మూడు కిలోమీటర్ల వరకు కాలినడకలు నడిచి తర్వాత ఆటో లేదా బస్సుకి అయితే రావాల్సి వచ్చేది. ఆ ఈ ఆటో లేదా బస్సుకు రావడానికి నాకు దాదాపు రోజుకి అరవై రూపాయల వరకు ఛార్జ్ అయితే అయ్యేది. ఆ అంత పెట్టుకొని వచ్చినా కూడా నేను కాలేజ్కి రా కాలేజ్కి వచ్చేసరికి టైం అయితే అయిపోయేది. క్లాసులు కూడా సరే అందే సరిగ్గా అందేవాడిని కాదు. సో ఏం చేయాలి అని నేను సెలవుల్లో కూర్చొని ఆలోచించి ఒక ఎలక్ట్రిక్ సైకిల్ చేద్దామని చేశాను. సో ఈ ఎలక్ట్రిక్ సైకిల్ గురించి చెప్పుకోవాలంటే మనం దీన్ని చా ఒకసారి ఛార్జింగ్ చేస్తే ఎనభై కిలోమీటర్ల వరకు వెళ్తుంది. ఒకసారి ఛార్జింగ్ చేయడానికి దాదాపు మూడున్నర గంటల వరకు సమయం అయితే పడుతుంది. ఈ మూడున్నర గంటల్లో ఒకటిన్నర యూనిట్ అయితే ఖర్చు అవుతుంది. సో మనం కేవలం ఆరు రూపాయలతోనే దాదాపు అరవై కిలోమీటర్ సారీ ఎనభై కిలోమీటర్ల వరకు అయితే ప్రయాణించవచ్చు. ఒకప్పుడు అరవై రూపాయలు ఉండే ఛార్జీ నాకు ఇప్పుడు ఆరు రూపాయలకి అయితే తగ్గిపోయింది. ఇంకా దీన్ని చేయడానికి నాకు పూర్వ అనుభవం ఎక్కడి నుంచి వచ్చిందంటే, నేను పాఠశాలలో చదువుతున్నప్పుడు why Eswararao sir and Anuradha madam అనే ఇద్దరు టీచర్ల సహకారంతో నేను మండల, జిల్లా, ఆ, రాష్ట్ర స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్స్లో అయితే పార్టిసిపేట్ చేయడం అయితే జరిగింది. సో అక్కడ పార్టిసిపేట్ చేసి విన్ కూడా అవడం అయితే జరిగింది. సో అక్కడ వచ్చిన ఎక్స్పీరియన్స్ అండ్ నా తెలివితేటలతో ఉపయోగించి ఎలక్ట్రిక్ సైకిల్ అయితే చేయడం జరిగింది. ఈ ఎలక్ట్రిక్ సైకిల్ గంటకు దాదాపు యాభై కిలోమీటర్ల గరిష్ట వేగంతో వెళ్తుంది. ఇందులో దాదాపు నూట ఇరవై కేజీల వరకు మనం లోడ్ కూడా వేయొచ్చు.
అండ్ ప్రతి ఒక్క మధ్యతరగతి వ్యక్తి కొనుక్కునే విధంగా కేవలం ముప్పై ఐదు వేలలోనే ఈ సైకిల్ అయితే చేయడం అయితే జరిగింది. అండ్ దీనికి కావాల్సిన స్పేర్స్ అన్ని నేను ఆ రాజస్థాన్, ఢిల్లీ అటువంటి ప్రదేశాల నుంచి ఆన్లైన్లో తెప్పించుకొని మా ఫ్రెండ్ రాజేష్ అనే వ్యక్తితో కలిపి ఇంటి దగ్గరే కేవలం రెండు రోజుల్లోనే తయారు చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడైతే కాలేజీకి సింపుల్గా రాగలుగుతున్నాను. చాలా బాగుంది. Thank you sir.